Hi hello నమస్తే friends, welcome to my channel Cooking with Keerthi. ఈరోజు ఛానల్లో కాజు చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ కర్రీ రైస్, రోటీ, చపాతీ, పుల్కాల్లోకి చాలా బాగుంటుంది. జీడిపప్పు వేసాం కాబట్టి టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సింపుల్గా అయిపోయే ఈ చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అండ్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ దీనికోసం శుభ్రం చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్లో one tablespoon salt, half tablespoon పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ కారం అండ్ అలాగే హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసి ఈ మసాలాలన్నీ ముక్కలకి బాగా పట్టేలాగా మసాజ్ చేసి మూత పెట్టి హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ని యాడ్ చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసి యాడ్ చేయండి. అండ్ అలాగే టమాటా ముక్కలు త్రీ టేబుల్ స్పూన్స్ జీడిపప్పుని యాడ్ చేయండి. ఇప్పుడు ఇవన్నీ ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుని ఫైన్గా పేస్ట్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ని యాడ్ చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ జీడిపప్పు పేస్ట్ని ఆయిల్లో యాడ్ చేయండి. ఇప్పుడు వీటిలోంచి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మూత పెట్టి మగ్గనిద్దాం. ఆనియన్స్లోంచి ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, one and half tablespoons కారాన్ని యాడ్ చేయండి. ఇది స్టీల్ గిన్నె కాబట్టి కొద్దిగా అడుగు పడుతుంది కాబట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కర్రీని ప్రిపేర్ చేసుకోండి. ఇందులోనే నాలుగు పచ్చిమిర్చి చీలికలు, గుప్పెడు కరివేపాకు, పావు కప్పు జీడిపప్పుని యాడ్ చేయండి. ఇవి కూడా వేగిన తరువాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేయండి. ఇందులోనే వన్ అండ్ హాఫ్ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టి మగ్గనిద్దాం. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కర్రీలోంచి ఇలా ఆయిల్ సపరేట్ అవుతుందండి. ఇందులోనే one tablespoon garam masala and అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కాజు చికెన్ కర్రీ రెడీ అండి. మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.